అసలు ఏ ఏ ఒక్క సామాను మిగలలేదు, కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది.
హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రకటించారు. పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులో ఉండేలా ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేస్తామన్నారు. గత పాలకులు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిపై నిర్లక్ష్యం వహించారని ఆరోపించిన బాలకృష్ణ, ఇప్పుడు అదనపు డాక్టర్లు, సిబ్బందిని నియమించి అవసరమైన వైద్య పరికరాలను ఏర్పాటు చేసి రోగులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని చెప్పారు. హిందూపురాన్ని భౌగోళికంగా అభివృద్ధి చేయడానికి కొత్త పరిశ్రమలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ఏరోస్పేస్, డిఫెన్స్, ఎలక్ట్రానిక్ సిటీ వంటి రంగాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేయబడనున్నాయని వెల్లడించారు. కొత్త పరిశ్రమల ద్వారా స్థానిక నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, పరిశ్రమల కోసం భూములు కోల్పోయే రైతులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
దలుచుకోవాలా
రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదు, వారికి గిట్టుబాటు ధర కల్పించేందుకు నేను స్వయంగా కృషి చేస్తానని అన్నారు. హిందూపురం అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ శ్రద్ధ చూపుతున్నారని, ఆయన మార్గదర్శనంలోనే ఈ చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు.
అవన్నీ వాటి గురించి సమీక్షించి అందలుచుకోవాలా. ఆసుపత్రిని మంచి కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్కి మనం అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మన డాక్టర్లు అయితే ఎంతో బాగా అప్పుడు కరోనా టైం అప్పుడు అయితే పాండమిక్ టైంలో కూడా ఎంతో కష్టపడి వాళ్ళంతా చేయడం, అందరూ కలిసికట్టుగా చేయడం జరిగింది. తర్వాత కొంచెం నిర్లక్ష్యానికి గురి కావడం, మరి ఇక్కడ ఉన్న కేసులన్నీ కూడా పక్క వేరే ఆసుపత్రులకి అన్ని రెఫర్ చేయడం, అవన్నీ వాటి గురించి సమీక్షించి అందరితో అవసరాలు ఏంటి, ముఖ్యంగా వాళ్ళకి ఆసుపత్రికి కావాల్సిన అవసరాలు ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా గైనకాలజిస్ట్ ఉన్నారు, ఇక్కడ ఉన్న సిబ్బంది కొరత వల్ల కొంత ఇక్కడి నుంచి అనంతపురం రెఫరల్ చేయడము, ఇట్లాంటి కొన్ని, అలాగే నర్సింగ్ స్టాఫ్ అయితేనేమి, అలాగే మార్చిరీ అయితేనేమి, అక్కడ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్స్ ఇంకా అవసరమైన ఎక్విప్మెంట్స్ ఏమిటి, ఉన్నవి ఏది ఉన్నవి ఏమున్నాయి, ఏమి వాడట్లేదు, అవసరమైన ఇంకా కావాల్సినవి ఏమున్నాయి, వీటిలన్నిటి కూడా అందరితో సమీక్షించడం జరిగింది. వాళ్ళ మాధవ సేవ మాధవ సేవ, అలాగే వైద్య నారాయణ హరి, వాళ్ళందరూ కొంత నిర్లక్ష్యం నిర్లిప్తతకి గురయ్యి ఇవాళ మళ్ళీ వాడిని ఉత్తేజపరిచి వాళ్ళ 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 అవసరాలన్నింటినీ కూడా అలాగే టోటల్గా మళ్ళీ ఈ ఆసుపత్రిని పునర్వైభవం తీసుకొచ్చే దిశగా.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర